Non stick వంట పాత్రలతో తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని Indian Council of Medical Research హెచ్చరించింది. నాన్ స్టిక్ వంట పాత్రలపై చిన్న గీత పడినా దాని మీద ఉన్న టెఫ్లాన్ పైపూతల నుంచి విషవాయువులు, హానికారక రసాయనాలు వెలువడి ఆహారంలో కలుస్తాయని పేర్కొంది. ఒక్క గీత నుంచి కనీసం తొమ్మిది వేల వంద మైక్రోప్లాస్టిక్ రేణువులు విడుదలవుతాయని పేర్కొంది. గీతలు పడిన నాన్ స్టిక్ వంట పాత్రలో నూట డెబ్బై డిగ్రీల సెల్సియస్ కన్నా అధిక ఉష్ణోగ్రత వద్ద వంట చేసినప్పుడు ఈ ప్రమాదం ఉందని తెలిపింది. కడిగినప్పుడు నాన్ స్టిక్ పాత్రలపై బోలెడన్ని గీతలు పడుతుంటాయి. ఈ లెక్కన వీటి నుంచి కొన్ని లక్షల మైక్రో ప్లాస్టిక్స్ విడుదలయ్యే ప్రమాదం ఉంది. వీటి వల్ల హార్మోన్లలో అసమతుల్యత, క్యాన్సర్, సంతానోత్పత్తి సమస్యలు వంటివి తలెత్తవచ్చని ఐసీఎంఆర్ పేర్కొంది. నాన్ స్టిక్ వంట పాత్రల బదులు మట్టి పాత్రలో వండుకోవడం అత్యంత సురక్షితమని తెలిపింది. మరో ప్రత్యామ్నాయంగా గ్రానైట్ పాత్రలను కూడా సూచించింది. అయితే వాటిపై ఎటువంటి రసాయన పూతలు ఉండవద్దని పేర్కొంది. ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు కూడా మంచివేనని తెలిపింది. భారతీయులకు ఆహార మార్గదర్శకాలు పేరుతో ఐసీఎంఆర్ ఈ సూచనను ఇటీవల విడుదల చేసింది.